వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా వ్యతిరేకించే వారి జాబితాలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ కూడా ఉన్నారు. ఈయన రాష్ట్ర ప్రధాన ఎన్నికల మాజీ కమిషనర్. చేతిలో అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణకి ఏం చేశారో గుర్తుంచుకోవడానికి ఏమీ లేవు. అలాంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికలకి ఆరు నెలల ముందు తాను ఉన్నాను అంటూ ముందుకొచ్చారు. చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాల కోసం సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థని నిమ్మగడ్డ క్రియేట్ చేశారని వైసీపీ ఆరోపిస్తోంది. ఇందులో జగన్ వ్యతిరేక బ్యూరోక్రాట్స్, రిటైర్ అయిన వాళ్ళు కొలువుదీరున్నారు. ఈ సంస్థ మొదటి నుంచి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తోంది. వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల వద్దకు నేరుగా పాలన తీసుకెళ్లేందుకు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. సచివాలయానికి ప్రజలకి మధ్య వారధిగా వాలంటీర్లు వ్యవహరిస్తున్నారు. ఎన్నికల సమయంలో ప్రజాభిప్రాయాన్ని జగన్కి అనుకూలంగా మలచడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తారనే భయంతో నిమ్మగడ్డ తన మార్క్ కుట్రలకు తెరలేపారు. చంద్రబాబు రాజకీయాన్ని మొదటి నుంచి పరిశీలిస్తున్న వారికి తన చేతికి మట్టి అంటకుండా అవసరాలను బట్టి ఎవరో ఒకరిని ముందు పెట్టి నాటకాన్ని రక్తి కట్టించే ఆలోచనలు ఉన్నాయని టీడీపీ వైసీపీ ఆరోపిస్తోంది. ఇప్పుడు నిమ్మగడ్డని జగన్ ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించడానికి వాడుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వాలంటీర్లు అడ్డుకోవడమే నిమ్మగడ్డ చంద్రబాబు ఇచ్చిన టాస్క్. పెన్షన్ల పంపిణీకి వాలంటీర్ను దూరం పెట్టేలా ఈసీకి నిత్యం ఫిర్యాదులు చేయాలనే చంద్రబాబు ఇచ్చిన టాస్క్ నిమ్మగడ్డ విజయవంతంగా పూర్తి చేశారు. ఇదేదో వాలంటీర్లు జగన్ సర్కార్కి షాక్ అంటూ ఎల్లో మీడియా ఊదరగొడుతూ ఉంటుంది. చంద్రబాబు తమకి షాక్ ఇచ్చారని పెన్షన్దారులు గ్రహించలేని అమాయక స్థితిలో లేరు. అయితే చంద్రబాబు ఎందుకు గ్రహించట్లేదనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్కి మరింత రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతోనే ఆయన ముందుకు వెళుతున్నారని, అయితే ఇప్పుడు నిమ్మగడ్డ రమేష్ కుమార్ యొక్క ఆచూకీ కోసం టీడీపీ నాయకులు కార్యకర్తలు వెతుకుతున్నారనే మాట వినిపిస్తోంది. ఎందుకంటే తమ కొంప ముంచి ఎవరికీ కనిపించకుండా ఎక్కడ దాక్కున్నారో అని ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకులు మండిపడుతున్నారు. నిమ్మగడ్డ మీద సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆచూకీ చెప్తే తగిన పారితోషికాన్ని అందజేస్తామని టీడీపీ పేరుతో నెటిజన్లు సృజనాత్మక పోస్టులు పెడుతున్నారు. ఏపీలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలనే లక్ష్యంతో నిమ్మగడ్డ అనేక రకాలుగా పోరాటాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈయనకి వెన్నుదన్నుగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిలిచారు. ఇద్దరికి ఒకే సామాజిక వర్గం అనే ఆరోపణలు కూడా వైసీపీ చేస్తోంది. నిమ్మగడ్డ చర్యలు రాజకీయంగా తమకి లాభిస్తున్నంత వరకు చంద్రబాబు టీడీపీ వాళ్ళు సంబరపడ్డారని, అయితే తానేం చేసినా టీడీపీ రాజకీయ ప్రయోజనాల కోసమే అని భావించిన నిమ్మగడ్డ మరో అడుగు ముందుకేశారు. అది రాంగ్ స్టెప్ అయింది. ప్రతి నెల ఒకటో తేదీన సామాజిక పెన్షన్లు అందజేస్తున్న వాలంటీర్ల మీద వేటు వేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘానికి నిమ్మగడ్డ ఫిర్యాదు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ముందు వెనుక ఆలోచించకుండా వాలంటీర్ల పెన్షన్ పంపిణీ చేయడానికి వీల్లేదని ప్రత్యామ్నాయం చూసుకోవాలని ఆదేశాలు ఇచ్చింది. రెండు రోజుల ముందే ఆదేశాలు ఇవ్వడంతో ప్రభుత్వం ఏమీ చేయలేని పరిస్థితి. మరీ ముఖ్యంగా యాభై ఐదు నెలలుగా సీఎం జగన్ మాటల్లో చెప్పాలంటే అరవై ఆరు లక్షల మందికి ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ చేస్తున్న వాలంటీర్లను చంద్రబాబు అడ్డుకున్నారు. దీంతో లబ్ధిదారులు లబోదిబ్బమంటున్నారు.